హార్స్ రేస్ ఇండియాలో లైసెన్స్తో రన్ అవుతున్న ఒకే ఒక బెట్టింగ్ గేమ్. కొంతమందికి ఇది వ్యాపారం, కొంతమందికి ఇది వ్యసనం. ఇందులో గెలవడం ఓడిపోవడంతో పాటు మోసాలు, నమ్మక ద్రోహాలు కూడా ఉంటాయి. గుర్రం పరిగెడుతుంటే కిక్కుంటుంది, కానీ దాని వెనక జీవితాల్ని పడగొట్టే రిస్క్ కూడా ఉంటుంది. అలా అలసిపోయిన జీవితాలెన్నో, విడిపోయిన బంధాలెన్నో. అలా విడిపోయిన బంధాన్ని కలుపుకోవాలనుకున్న ఒక కుర్రాడి పంతమే ఈ కథ.
Good morning sir.
Good morning. మన గుర్రం మీద బెట్టింగ్ ఎంత?
Twenty five crores sir.
Good. KR గుర్రం మీద?
Just fifteen crores.
Risk ఎంత?
Absolutely zero sir. Sir, మన jockey fourteen major titles winner sir. గెలుస్తుందనుకుంటే ఆ కేఆర్ గడి గుర్రం మీద పెడతారు కానీ బెట్టింగ్ మన గుర్రం మీద బెటర్ కదా sir. So KR sir loser sir.
That's our horse.
అది తెలుసు, కానీ ఆ కేఆర్ గార్డ్ని పక్కనే ఉన్నాడు చూడు.
Horse number five is ours, baby. Come on. Come on.
ఏంటి ధర్మేంద్ర, స్టాటిస్టిక్స్ అన్నీ బాగున్నాయి కానీ పందెం ఎందుకు ఓడిపోయామా అని ఆలోచిస్తున్నావా? సింపుల్. నువ్వు గుర్రం డీటెయిల్స్, జాకీ డీటెయిల్స్ చూసావు. నేను వాడి ఫ్యామిలీ డీటెయిల్స్ చూశాను. పాపం వాడికి ఫ్యామిలీ ఎమోషన్స్ ఎక్కువ. ప్యాషన్ పిరికొన్ని కూడా గెలిపిస్తుంది, ఎమోషన్ బలమున్నడిని కూడా ఓడిస్తుంది. అంత ఎక్స్పీరియన్స్ ఉండి ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యో ధర్మేంద్ర?
గత పది సంవత్సరాలుగా ఈ రేసులో మనం ఒక్కసారి గెలిస్తే పదిసార్లు ఓడిపోతూ ఉన్నాం. ఇప్పటికి మన కంపెనీ మూడు వందల కోట్లు నష్టపోయింది. ఇది ఇలాగే కంటిన్యూ అయితే మనం కంపెనీ మూసుకోవాల్సి వస్తుంది.
నాకు కొంచెం టైం ఇవ్వండి.
ఇంకెంత టైం కావాలి సార్? ఆ కేర్ అండ్ కంపెనీ విన్నింగ్స్ వస్తుంటే మాకు సిగ్గేస్తుంది.
మీకున్నవి రెండే ఆప్షన్స్. ఒకటి, ఆ చైర్మన్ పదవి నుంచి తప్పుకోవడం. రెండు, మీ కొడుకును వెనక్కి తీసుకురావడం. You have only two days time. Decide yourself.
ఏం ఆలోచిస్తున్నావురా? నీ కొడుకే దీని నుంచి నిన్ను బయటేయగలడు.
వాడు ఒప్పుకుంటాడంటావా?
నీకు వేరే ఆప్షన్ ఏమైనా ఉందా? వెళ్ళి నీ కొడుకుని తెచ్చుకో.
నాన్న స్పీడ్, నాన్న స్పీడ్.
వెళ్తున్నా కదా నాన్న.
ఏ బాబు, నానా ఏంటది? తప్పు నానా, ఇంకెప్పుడు అలా చేయకే. హాయ్ నానా.
నాన్న. థ్యాంక్ యూ నాన్న.
కమ్ నానా, గివ్ మీ హగ్.
నాన్న నాన్న పీచ్ మిఠాయి.
బాబు మా కోటా ఇచ్చి. అలాగండి. హ్మ్. అయిపోయింది. అంత మెల్లిగా తింటావేంటి?
తింటే అయిపోతుంది కదా నాన్న.
<laughs> అయిపోతే ఇంకోటి కొంటా కదా నాన్న.
నాన్న, టీచర్ నన్ను కొట్టాడు.
ఆ?
అందరూ నోట్బుక్స్ తీసుకుని నేను చెప్పిన క్వశ్చన్స్ రాసుకోండి.
మా సిద్ధుని ఎందుకు కొట్టారు?
మీ వాడు వారం రోజులుగా హోంవర్క్ చేయట్లేదు, అందుకే కొట్టాను.
వాడు తప్పు చేస్తే వాడిని కొట్టకండి. వాడిని పెంచుతున్నది నేను. వాడు తప్పు చేస్తే అది నా తప్పే. వాడికి చిన్న దెబ్బ తగిలినా నేను తట్టుకోలేను సార్. ఇంకోసారి మా వాడు జోలికి వచ్చారంటే మర్యాదగా ఉండదు. ఏమనుకుంటున్నారో ఏంటో. ఆ, మా సిద్ధునే కొడతారంట. హ. టీచర్కి సీరియస్ వార్నింగ్ ఇచ్చేసానన్న, ఇంకా నీ జోలికి రాడు.
నాన్న, ఇంకెప్పుడు స్కూల్కి హోంవర్క్ చేయకుండా రాను.
గుడ్ బాయ్. నాన్న ముద్ద, అమ్మ ముద్ద.
నాన్న, అమ్మ కూడా మనతో ఉంటే బాగుండేది కదా నాన్న. అప్పుడు అమ్మ కలిపి తినిపించేది.
ఎవరు చెప్పారు నాన్న అమ్మలేదని? అదిగో ఆ స్టార్ ఉంది కదా, అక్కడి నుంచి మనల్ని చూస్తుంది. తిన్నానా? ఆ.
గుర్రాన్ని కొనేప్పుడే అది జాతి గుర్రమా కాదా అని చూసే నేను ఎవత్తో ఊరు పేరు లేని దాన్ని తీసుకొచ్చి నీ కోడలంటే ఎలా ఒప్పుకుంటాననుకున్నావు?
నువ్వు ఒప్పుకుంటావు నేను పెళ్ళి చేసుకోలేదు నాన్న, ప్రేమించాను కాబట్టి చేసుకున్నాను.
ఏంట్రా ప్రేమించేది? ఆ? వాడు నా బిజినెస్ పార్ట్నర్. వాడి కూతుర్ని నీకిచ్చి పెళ్ళి చేస్తానని మాటిచ్చాను.
నేను తనకి మాట ఇచ్చాను నాన్న, జీవితం పంచుకుంటానని. నన్ను నమ్మి నాతో వచ్చింది.
నమ్మింది నిన్ను కాదు, నీ డబ్బుని.
ఒకటి మాత్రం గుర్తుపెట్టుకున్నానా, నువ్వు చదివించిన చదువు, నేర్పించిన హార్స్ రేస్లు, ఈ డబ్బు, వీటన్నిటిని మించి ఒకటి ఉంటుంది, జీవితం. అది చాలు మాకు. పదలక్ష్మి.
నా మాట కాదన్నావన్న కోపంతో నీ ప్రేమను కాదన్నాను. శిక్ష నీకు వేశాననుకున్నాను. నేననుభవిస్తున్నానేంట్రా? ఆరేళ్ళు ఒంటరోడ్డైపోయాను.
దయచేసి నన్ను క్షమించి ఇంటికి రారా. నీకు చేతులెత్తుతాను.
నాన్న, పంతం కోసం బంధం వదులుకోవటం తప్పు కానీ బంధం కోసం పంతం వదులుకోవటం తప్పు కాదు నాన్న. వస్తాం.
టాన్ టాడా. <laughs> ఇదిరా నీ రూమ్. ఈ రోజు నుంచి నువ్వు ఇక్కడే ఉండాలి. ఉం? మీరిద్దరూ నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు. ఇక నుంచి నా కొడుకు వాడి కొడుక్కి అందనంత బిజీ అవ్వాలి. ఈ ఇంట్లో దాని ఫోటో వాడి లైఫ్లో పిల్లాడు ఉండకూడదు.
తాతయ్య తాతయ్య, నాన్నెక్కడ? స్కూల్కి టైం అవుతుంది.
ఉదయాన్నే రేస్ కోర్సుకు వెళ్ళాడు. ఈ రోజు నుంచి నిన్నే స్కూలుకి వెళ్ళిపోమన్నాడు.
అవునా?
నానా, సిద్ధు ఏంటి స్కూల్లో దింపాలి?
ఈ రోజు నుంచి ఫ్రెండ్స్తోనే వెళ్తాను, నాన్నకు చెప్పు అని బస్సులో వెళ్ళిపోయాడు.
సరే.
నాన్న కలిపి తినిపిస్తేనే తింటా.
మీ నాన్న రాడు, తినో.
నేను తిన్ను.
హలో నాన్న, సిద్ధు ఏం చేస్తున్నాడు?
ఇప్పుడే అన్నం తిని పడుకున్నాడు.
నీ ముద్ద కలపంది తిండే.
అసలు కన్నా వడ్డీ ముద్దురా, నేనే గోరు ముద్దలు కలిపెట్టాను.
సరే నాన్న. I think we're done with the meeting.
తాతయ్య తాతయ్య, నాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. నాన్నకి ప్రోగ్రెస్ కార్డ్ చూపించాలి.
రేయ్! నాన్న బిజినెస్ మీటింగ్లో బిజీగా ఉన్నాడు. ఇలా ఇవ్వు, నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకురా. గో.
సరే. నానా,
నాన్న చింపేశాడు.
నాన్న చించేశాడా?
నువ్వెక్కడికి రా వెళ్తున్నావు?
నాన్న దగ్గరికి.
ఇంకెక్కడి నాన్నరా, ఒక గుర్రానికిచ్చే వాల్యూ కూడా మీ నాన్న నీకు ఇవ్వడం లేదు. ఆ పక్కనున్న అమ్మాయిని చూసావా? పెళ్ళి చేసుకోపోతున్నాడు. పెళ్ళైన మరుక్షణం మీ అమ్మ ఫోటోని చెత్తకుండీలో పడేస్తాడు. నిన్ను ఇంట్లోంచి గెంటేస్తాడు. మీ నాన్న బాగా మారిపోయాడ్రా.
ఓ!
ఎందుకు కొట్టావు
నా ఇష్టం కొడతాను ఏం చేస్తావు
అమ్మాయి
ఐ హేట్ యూ నాన్న ఐ హేట్ యూ.
పోసలుగా
రే చిన్న పిల్లాడు ఏదో తెలియక
ఊరుకున్నానా ఈ మధ్యన బాగా అలర ఎక్కువైపోయింది అడిగి సిద్ధు సిద్ధు సిద్ధార్థ్ రై సిద్ధార్థ్ సిద్ధు నానా సిద్ధు ఏడి?
ఏమైంది?
బాబు బాబు సిద్ధార్థ్ బాబు పారిపోయాడంట.